నమస్కారం. ఈరోజు మనం Brian Tracy యొక్క హైయెస్ట్ అచీవ్మెంట్ ఫార్ములా గురించి చాలా లోతుగా చర్చించుకుందాం.
అవును, మన దగ్గర ఉన్న సోర్సు ఆయన ఆలోచనల ఆధారంగా రూపొందించిన ఒక తెలుగు స్క్రిప్ట్.
మన లక్ష్యమేంటంటే కేవలం కొన్ని ప్రేరణాత్మక వాక్యాలు వినడం కాదు.
అస్సలు కాదు.
మన జీవితాన్ని మనకు నచ్చినట్టుగా నడిపించటానికి ఒక ఆపరేటింగ్ సిస్టమ్ లాంటి దాన్ని అర్థం చేసుకోవాలి, దాన్ని నిర్మించుకోవాలి.
సరిగ్గా చెప్పారు.
అయితే ఈ చర్చను ఒక సూటి అయిన ప్రశ్నతో మొదలుపెడదాం.
తప్పకుండా.
మన జీవితంలో మనం నిజంగా మన పూర్తి సామర్థ్యాన్ని ఉపయోగించుకున్నామా? సోర్స్లో Brian Tracy చెప్పిన ఒక మాట నన్ను చాలా ఆలోచింపజేసింది.
ఏమిటది?
జీవితంలో అతిపెద్ద విషాదం వైఫల్యం కాదు, మన సామర్థ్యం కంటే చాలా తక్కువ స్థాయిలో జీవించడం.
ఇది నిజంగా చాలా లోతైన ప్రశ్న. ఎందుకంటే చాలామంది జీవితాన్ని గడుపుతారు, కానీ కొద్దిమంది మాత్రమే జీవితాన్ని సాధిస్తారు.
నిజమే.
ఈ ఫార్ములాలోని మొదటి అత్యంత ముఖ్యమైన సత్యం ఏమిటంటే, మన జీవితం మన ఆలోచనల ప్రతిబింబం.
మన ఆలోచనల ప్రతిబింబమా?
అవును, బయట మనకు కనిపించే ప్రపంచం మన లోపల ఉన్న ప్రపంచానికి ఒక అద్దం మాత్రమే అన్నమాట.
ఒక్క నిమిషం, ఇక్కడే కాసేపాగుదాం.
చెప్పండి.
మన జీవితం మన ఆలోచనల ప్రతిబింబం అన్నారు కదా?
అవును.
ఇది వినడానికి చాలా బావుంది, కొంచెం ఆధ్యాత్మికంగా సింపుల్గా అనిపిస్తుంది. కాని ఆచరణలో ఇది ఎంతవరకు నిజం? అంటే ఒకరి ఆర్థిక పరిస్థితి, ఆరోగ్యం, సంబంధాలు అన్నీ కేవలం వారి ఆలోచనల వల్లేనా?
మంచి ప్రశ్న అడిగారు.
బయట పరిస్థితుల ప్రభావం ఏమీ ఉండదా?
ఉంటుంది, కాదనట్లేదు. బయటి పరిస్థితులు ఉంటాయి. కానీ వాటికి మనం ఎలా స్పందిస్తాం, వాటిని ఎలా అర్థం చేసుకుంటామనేది పూర్తిగా మన ఆలోచనా విధానంపైనే ఆధారపడి ఉంటుంది.
ఓకే.
సోర్స్ దీన్ని స్వీయ భావన లేదా సెల్ఫ్ కాన్సెప్ట్ అంటుంది. అంటే మన గురించి మనకు లోపల ఒక నమ్మకం ఉంటుంది, ఒక చిత్రం ఉంటుంది.
ఉదాహరణకు?
ఉదాహరణకు, నేనెప్పుడూ ఇంతే, నా జీవితం మారదు అని మనస్సులో బలంగా నమ్మితే మన మెదడు ఆ నమ్మకాన్ని నిజం చేయడానికే చూస్తుంది.
అంటే అవకాశాలు వచ్చినా కనిపించవన్నమాట.
ఖచ్చితంగా. అవకాశాలు కళ్లముందు ఉన్నా మనసు వాటిని చూడనివ్వదు. ఎందుకంటే అది మన స్వీయ భావనకు వ్యతిరేకం.
అంటే మనల్ని పరిమితం చేసేది బయటి గోడల కన్నా మన మనసులో మనమే కట్టుకున్న గోడలన్నమాట. సోర్స్లో చెప్పినట్టు మీ స్వీయ భావన ఒక థర్మోస్టాట్ లాంటిది.
అవును, అద్భుతమైన పోలికది.
మీరు దాన్ని 25 డిగ్రీలకు సెట్ చేస్తే జీవితం మిమ్మల్ని 30 డిగ్రీలకు తీసుకెళ్లినా మీరు ఏదో ఒకటి చేసి మళ్లీ 25 దగ్గరకే వస్తారు. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది.
నిజమే కదా. ఈ స్వీయభావన రాత్రికి రాత్రి ఏర్పడదు. మన చిన్నతనం నుండి మనం విన్న మాటలు, అదే పదం, మన చుట్టూ ఉన్న వారి ప్రవర్తన, మన విజయాలు, అపజయాలు, ఇవన్నీ కలిసి మన గురించి మనకు ఒక కథను చెబుతాయి.
మన ప్రోగ్రామింగ్.
నువ్వు తెలివైనవాడివి లేదా నీకు లెక్కలు రావు.
అవి మనసులో నాటుకుపోతాయి.
నాటుకుపోతాయి.
గొప్ప విజయాలు సాధించిన వారిని గమనిస్తే వారు విజయం సాధించకముందే తమను తాము విజయవంతమైన వ్యక్తులుగా ఊహించుకుంటారు. వారి అంతర్గత చిత్రం మారనంత కాలం మన బాహ్య ఫలితాలు మారవని సోర్స్ స్పష్టంగా చెబుతోంది. మార్పు మొదలవ్వాల్సింది మన ఆలోచనల నుంచే.
సరే, మన ఆలోచనలే పునాది అని అర్థమైంది. మన స్వీయ భావనను ఉన్నతంగా మార్చుకోవాలి. కానీ కేవలం మంచి ఆలోచనలు చేస్తూ కూర్చుంటే సరిపోదు కదా.
సరిపోదు.
ఈ మానసిక శక్తికి ఒక నిర్దిష్టమైన దిశ, ఒక రూపాన్ని ఎలా ఇవ్వాలి? బహుశా ఇక్కడే లక్ష్యాల పాత్ర వస్తుందేమో.
అవును, మీరు సరిగ్గా పట్టుకున్నారు. ఇది ఫార్ములాలోని రెండవ ముఖ్యమైన సిద్ధాంతం, లక్ష్యాల శక్తి.
Power of goals.
Yes, మన మెదడు ఒక లక్ష్య నిర్దేశిత యంత్రం లాంటిది. దానికొక స్పష్టమైన గమ్యాన్ని చూపిస్తే అది అక్కడికి చేర్చడానికి దారులు వెతుకుతుంది. ఒక క్షిపణితో పోల్చవచ్చు.
ఒక మిజైల్లాగా.
అవును, లక్ష్యం నిర్దేశిస్తేనే అది గమ్యాన్ని చేరుకుంటుంది. లేకపోతే గాలిలో తిరుగుతూ ఇంధనాన్ని వృధా చేస్తుంది. అలాగే మన మెదడుకు స్పష్టమైన లక్ష్యాలు లేకపోతే అది ఖాళీగా ఉండదు.
ఏమవుతుంది?
ఆందోళన, భయం, సందేహం ఇలాంటి నెగిటివ్ ఆలోచనలతో నిండిపోతుంది. అందుకే Brian Tracy అంటారు, మీరు స్పష్టంగా నిర్ణయించుకోకపోతే మీ మెదడు మీకు వ్యతిరేకంగా పనిచేస్తుంది అని.
సోర్స్లో ఒక ఆశ్చర్యకరమైన గణాంకముంది. ప్రపంచంలో కేవలం 3% మంది మాత్రమే తమ లక్ష్యాలను స్పష్టంగా రాసుకుంటారని.
అవును,
కాని వారే సమాజంలోని మిగిలిన 97% మంది కంటే ఎంతో ఉన్నత స్థాయిలో ఉంటారని. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉంది. చాలామంది న్యూ ఇయర్ రెజల్యూషన్స్ రాసి కొన్ని రోజులకే మర్చిపోతారు కదా.
నిజమే.
కేవలం రాయడం మాత్రమే సరిపోతుందా, లేక ఆ రాసే విధానంలో ఏమైనా
మాయ ఉందా అంటారా? మాయ కాదు, దాని వెనుక ఒక సైకాలజీ ఉంది.
ఓ ఓకే,
ఆలోచన మనసులో ఉన్నంతవరకు అది ఒక కోరిక మాత్రమే. దాన్ని కాగితంపై పెట్టినప్పుడు అది ఒక స్పష్టమైన ఆదేశంగా మారుతుంది.
కరెక్ట్.
మనం ఒక లక్ష్యాన్ని చేతితో రాసినప్పుడు అది మన మెదడులోని అనేక భాగాలను ఉత్తేజపరుస్తుంది. దానికి ఒక భౌతిక రూపం వస్తుంది.
రెండవది, లక్ష్యాలు స్పష్టంగా ఉండాలి, కొలవగలిగేలా, నిర్దిష్ట సమయానికి లోబడి ఉండాలి.
అంటే నాకు ధనవంతుడినవ్వాలను ఉంది అని రాస్తే సరిపోదు.
అది ఒక అస్పష్టమైన కోరిక.
సరిపోదు. కాని నేను డిసెంబర్ 31, 2025 నాటికి ఫలానా వ్యాపారం ద్వారా నెలకు 1,00,000 రూపాయల ఆదాయాన్ని సంపాదిస్తాను అని రాయడం, అది మెదడుకి ఇచ్చే ఒక స్పష్టమైన కమాండ్.
అంటే లక్ష్యాన్ని రాయడమంటే మన మెదడికి ఒక GPS కోఆర్డినేట్ను సెట్ చేసి ఇవ్వటం లాంటిదనమాట. అప్పుడది అక్కడికి వెళ్ళడానికి దారులను వెతకడం మొదలుపెడుతుంది.
ఖచ్చితంగా. దీన్నే రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్ అంటారు. మన మెదడులో ఇదొక ఫిల్టర్ లాంటిది.
ఫిల్టర్.
అవును, మనం దేనిపై దృష్టి పెడతామో దానికి సంబంధించిన విషయాలనే అది మనకు చూపిస్తుంది.
ఉదాహరణకు, మీరు ఒక కొత్త కారు కొనాలని నిర్ణయించుకున్నాక
ఆ కారే రోడ్డు మీద ఎక్కువగా కనిపిస్తుంది. ఎగ్జాక్ట్లీ.
అలాగే మీరు మీ లక్ష్యాన్ని స్పష్టంగా నిర్దేశించుకుని దాని గురించి రోజూ ఆలోచిస్తుంటే దానికి సంబంధించిన అవకాశాలు, వ్యక్తులు, సమాచారం ఇవన్నీ మీకు ఎక్కువగా కనిపించడం మొదలవుతుంది.
ఓకే, మన ఆలోచనలు సరిగ్గా ఉన్నాయి, మనకు స్పష్టమైన రాతపూర్వక లక్ష్యాలు కూడా ఉన్నాయి. కాని కొన్నిసార్లు మనం అనుకున్న ఫలితాలు రావు. మనం కష్టపడతాం, కాని అదృష్టం కలిసి రావట్లేదు అనో,
పరిస్థితులు బాగోలేవనో.
అవును, అలా నిందిస్తూ ఉంటాం. ఈ ఫార్ములా దీని గురించి ఏమంటోంది? మనం మన జీవితంలో డ్రైవర్ సీట్లో ఉన్నామా, లేక కేవలం ప్రయాణికుల్లా ఉన్నామా?
ఇక్కడే మూడవ సూత్రం వస్తుంది, హేతుఫల సంబంధం లేదా law of cause and effect.
మనం కర్మసిద్ధాంతమంటాం కదా, అది?
అవును, దాదాపు అలాంటిదే. ఈ విశ్వంలో ఏదీ యాదృచ్ఛికంగా జరగదు. ప్రతి ఫలితం వెనుక ఒక నిర్దిష్టమైన కారణం ఉంటుంది. ఈ ఫార్ములా ప్రకారం మన జీవితంలో ఫలితాలకు కారణం మన ఆలోచనలే.
మన ఆలోచనలే కారణమా?
సోర్స్ చాలా సూటిగా చెబుతోంది, సంపన్నమైన ఆలోచనా విధానం సంపన్నమైన జీవితాన్ని సృష్టిస్తోంది. పేదరికపు ఆలోచనలు పేదరికపు ఫలితాలనే ఇస్తాయి. ఇది అదృష్టం గురించి కాదు, పూర్తి బాధ్యత తీసుకోవడం గురించి.
అయితే మన జీవితంలో జరిగే ప్రతీదానికి మనమే బాధ్యులమంటే కొన్నిసార్లు మన నియంత్రణలో లేని అంశాలు కూడా ఉంటాయి కదా?
ఉంటాయి.
ఆర్థిక మాంద్యం, ప్రకృతి వైపరీత్యాలు, వాటి ప్రభావం మనపై పడుతుంది కదా? అప్పుడు కూడా మన ఆలోచనలే కారణం అనడం ఎంతవరకు సమంజసం?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. బయటి సంఘటనలు జరుగుతాయి, వాటిని మనం నియంత్రించలేకపోవచ్చు. కానీ ఆ సంఘటనలకు మనమిచ్చే అర్థం మరియు మన స్పందన పూర్తిగా మన నియంత్రణలోనే ఉంటాయి. ఆర్థిక మాంద్యం వచ్చినప్పుడు ఇద్దరు వ్యక్తులు ఉద్యోగాలు కోల్పోయారనుకుందాం. ఒకరు నా జీవితం నాశనమైంది, నా అదృష్టం ఇంతే అని నిరాశలోకి వెళ్ళిపోవచ్చు. ఇది పేదరికపు ఆలోచన.
ఓకే.
మరొకరు ఇది నాకు కొత్త అవకాశాలను అన్వేషించడానికి ఒక అవకాశం అని ఆలోచించవచ్చు. ఇది సంపన్నమైన ఆలోచన. సంఘటన ఒక్కటే, కాని వారి ఆలోచనా విధానం వారి భవిష్యత్తు ఫలితాలను పూర్తిగా మార్చేస్తుంది.
వావ్!
సో మన జీవితానికి 100% బాధ్యత తీసుకోవడం అంటే మన స్పందనలకు బాధ్యత తీసుకోవడమే.
ఇది చాలా శక్తివంతమైన ఆలోచన. ఇప్పుడు మన దగ్గర సరైన ఆలోచనలున్నాయి, స్పష్టమైన లక్ష్యాలున్నాయి, మన జీవితానికి మనమే కారణమని కూడా తెలుసు. కానీ చాలామందికి ఏం చెయ్యాలో తెలుసు, కానీ చెయ్యరు.
నిజమే.
ఆ ఆలోచనలకు ఆచరణకు మధ్య ఒక పెద్ద అగాధం ఉంటుంది. ఈ గ్యాప్ను ఎలా దాటాలి? ఈ అద్భుతమైన ప్రణాళికలను నిజం చేసే శక్తి ఏది?
ఇక్కడే ఈ ఫార్ములాలోని అత్యంత శక్తివంతమైన నాలుగో సూత్రం వస్తుంది, స్వీయ క్రమశిక్షణ, self discipline.
Self discipline.
Brian Tracy చెప్పిన ఒక అద్భుతమైన వాక్యం సోర్స్లో ఉంది. స్వీయ క్రమశిక్షణ అనేది లక్ష్యాలకు వాటిని సాధించడానికి మధ్య ఉన్న వారధి.
స్వీయ క్రమశిక్షణ. ఈ పదం వినగానే చాలామందికి ఒక రకమైన కఠినమైన, ఇష్టం లేని పని గుర్తొస్తుంది. కానీ సోర్స్ ఒక ఆసక్తికరమైన కోణాన్ని చూపిస్తోంది. క్రమశిక్షణ స్వేచ్ఛకు దారితీస్తుంది అని.
అవును.
ఇది నాకు చాలా కొత్తగా, కాస్త విరుద్ధంగా అనిపిస్తోంది. సాధారణంగా మనం క్రమశిక్షణను ఒక బంధనంగా చూస్తాం కదా?
తప్పకుండా వివరిస్తాను. మనం దీన్ని తప్పుగా అర్థం చేసుకుంటాం. నిజానికి క్రమశిక్షణ అనేది మన భవిష్యత్తు స్వేచ్ఛ కోసం మనం వర్తమానంలో మనకు మనం ఇచ్చుకునే ఒక బహుమతి.
బహుమత?
అవును. ఉదాహరణకు ఆర్థిక విషయాల్లో క్రమశిక్షణ పాటిస్తే అది భవిష్యత్తులో అప్పుల నుండి, ఆర్థిక చింతల నుండి స్వేచ్ఛనిస్తుంది.
కరెక్ట్.
రోజూ వ్యాయామం చేయడంలో క్రమశిక్షణ పాటిస్తే అది భవిష్యత్తులో అనారోగ్యం నుండి, ఆస్పత్రుల నుండి స్వేచ్ఛనిస్తుంది. ఏది అవసరమో, ఏది సరైనదో అది చెయ్యడం, కొన్నిసార్లు అది మనకిష్టం లేకపోయినా చేయడమే నిజమైన క్రమశిక్షణ.
అంటే ఈరోజు కష్టమైన పని చేస్తే రేపు జీవితం సులభమవుతుందన్నమాట.
ఖచ్చితంగా. ఈరోజు సులభమైన పని చేస్తే రేపు జీవితం కఠినమవుతుంది.
అంటే సరైన ఆలోచనలు ఉండి లక్ష్యాలు రాసుకున్నా, వాటికి మనమే కారణమని నమ్మినా, స్వీయ క్రమశిక్షణ అనే ఈ వారధి లేకపోతే అవన్నీ ఆవలి ఒడ్డున కలలుగానే మిగిలిపోతాయి. ఇవన్నీ ఒకదానితో ఒకటి ఎంత బలంగా ముడిపడి ఉన్నాయో కదా.
అవును, అందుకే దీన్ని ఒక ఫార్ములా అన్నారు. ఇవన్నీ ఒక గొలుసుకట్టులాంటివి. ఏ ఒక్క లింక్ బలహీనంగా ఉన్నా గొలుసు తెగిపోతుంది.
సరే, క్రమశిక్షణతో కష్టమైన పనులు చేయడానికి సిద్ధపడ్డాం. కానీ రోజులో మనకుండేది 24 గంటలే. ఆ సమయంలో ఏ పని చేయాలో, ఏది వదిలేయాలో ఎలా నిర్ణయించుకోవాలి? చాలా బిజీగా ఉండడం, ఉత్పాదకంగా ఉండడం ఒకటి కాదంటారు కదా. ఇక్కడే బహుశా ఐదవ చివరి సూత్రం వస్తుందనుకుంటా.
విజేతలకు ఓడిపోయిన వారికి మధ్య తేడా ఆ సమయాన్ని ఎలా ఉపయోగిస్తారనే దానిపైనే ఆధారపడి ఉంటుంది.
ఎలా?
అత్యున్నత విజయాలు సాధించేవారు రోజూ తమను తాము ఒక ప్రశ్న వేసుకుంటారని సోర్స్ చెప్తోంది.
అదేంటి?
ఈ క్షణంలో నా సమయానికి అత్యంత విలువైన ఉపయోగం ఏది?
వావ్!
ఈ ఒక్క ప్రశ్న మన దృక్పథాన్ని, మన ప్రాధాన్యతలను పూర్తిగా మార్చేస్తుంది. ఇది మన రోజు చూసేదే. కొంతమంది గంటల తరబడి సోషల్ మీడియా స్క్రోల్ చేస్తూ ఉంటారు.
అది వాళ్లకు తక్షణ ఆనందాన్నిస్తోంది.
అవును. కానీ అదే సమయంలో మరొకరు అదే గంటను ఒక కొత్త నైపుణ్యం నేర్చుకోవడానికో, ఒక ముఖ్యమైన ప్రాజెక్టుపై పనిచేయడానికో కేటాయిస్తారు. ఆ ఒక్క గంట ఇద్దరి భవిష్యత్తును ఎంత భిన్నమైన దారిలోకి తీసుకెళ్తుందో కదా.
నిజమే.
ఇది 80-20 నియమం లాంటిది. పరేటో సూత్రం అంటారు.
అంటే?
20% పనులు 80% ఫలితాలనిస్తాయి. అవును. అత్యున్నత విజయం సాధించేవారి రహస్యం ఏమిటంటే వారు ఆ 20% పనులను గుర్తించి వాటిపై తమ సమయాన్ని, శక్తిని కేంద్రీకరిస్తారు. చాలామంది 80% సమయాన్ని చిన్న చిన్న ప్రాముఖ్యత లేని పనులతో గడిపేస్తారు.
ఆ విలువైన పనులను వాయిదా వేస్తుంటారు.
ఎందుకంటే అవి సాధారణంగా కష్టంగా ఉంటాయి, సంక్లిష్టంగా ఉంటాయి. వాటిని వాయిదా వెయ్యాలనిపిస్తుంది. ఇక్కడే మళ్లీ స్వీయ క్రమశిక్షణ పాత్ర వస్తుంది.
అత్యంత విలువైన పని ఏదో గుర్తించి దాన్ని మొదలుపెట్టి పూర్తి చేసే వరకు పట్టు వదలకపోవడమే విజయానికి అసలైన సూత్రం.
ముగింపుగా మనం చర్చించుకున్న 5 సూత్రాలను ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఇవి విడివిడి సూత్రాలు కాదు, ఒకదానిపై ఒకటి ఆధారపడిన ఒక వ్యవస్థ.
ఒక సిస్టమ్.
మన ఆలోచనలే మన వాస్తవికత అనే పునాది మీద స్పష్టమైన వ్రాసిన లక్ష్యాలతో ఒక భవనాన్ని నిర్మించి,
ప్రతి ఫలితానికి మనమే కారణమనే పూర్తి బాధ్యత తీసుకుని.
ఇది కేవలం సూత్రాల సమాహారం కాదు, ఒక సంపూర్ణ జీవన విధానం.
కరెక్ట్.
సోర్స్ చివరిగా చెప్పేది ఇదే: మనలో ప్రతి ఒక్కరిలో ఒక గొప్ప జీవితం దాగి ఉంది. కాని దానికి మనం అనుమతి ఇవ్వాలి.
మనమే అనుమతివ్వాలి.
మన అత్యున్నత విజయాన్ని ఎవ్వరూ మనకు బహుమతిగా ఇవ్వరు. దానిని మనమే సృష్టించుకోవాలి, ఈ సూత్రాలను ఉపయోగించి.
ఆలోచించడానికి ఒక చివరి విషయం వదిలి వెళ్తాను.
చెప్పండి.
ఈ సూత్రాలన్నీ మనకు తెలిసిన తర్వాత ఆ గొప్ప జీవితానికి మనల్ని మనం అనుమతించకుండా ఆపుతున్నది ఏమిటి? ఇప్పటికీ మనల్ని వెనక్కి లాగుతున్న మన పాత ఆలోచనలేనా, లేక మన పాత అలవాట్లా? ఈ అంతర్మథనం నుంచే అసలైన ప్రయాణం మొదలవుతుంది.